సార్ నమస్తే సార్.
నమస్తే.
మనం చూస్తున్నాము మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక హీరో Raj Tarun గారు వేరే వాళ్ళ తెలిసిన అమ్మాయికి ఇలా మోసం చేశారని పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది లావణ్య. బట్ ఆయన కాదు లేదు అంటున్నారు, దానికి మీరేమంటారు?
Raj Tarun అతను ఇండస్ట్రీ అతనికి మంచి ఆదరణ ఇచ్చింది. అతన్ని ఒక సినిమా తీసి అతన్ని మంచి అవకాశాలు ఇచ్చి ఒక స్టార్, ఒక అతను మామూలుగా వచ్చిన వాడిని ఒక స్టార్ చేసింది ఇండస్ట్రీ. అతను ఆ స్టార్ అయినాక ఆ క్యారెక్టరు తాగేసి యాక్సిడెంట్ చేయటాలు, తాగేసి ఓవర్ చేసి అన్నీ అంటే ఈ క్యారెక్టర్లెస్. అందుకనే అల్పులకి అవకాశం వస్తే ఎలా ఉంటుంది అనేది Raj Tarun లాంటి వాళ్ళు. వచ్చావు, ఒక ఇండస్ట్రీకి వచ్చావు, ఇండస్ట్రీ నిన్ను నీ టాలెంట్ గుర్తించి గౌరవించి నీకు మంచి స్థానం కల్పించింది. మామూలు ఎవడు Raj Tarun అనుకున్నా ఒక హీరో Raj Tarun అనే పేరు నీకు హీరో అనే ట్యాగ్ తగిలిచ్చి ఒక సక్సెస్ఫుల్ హీరోని చేసింది. దాన్ని కాపాడుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి మంచి చేసుకోవాలి. అది వదిలేసేసి తాగటాలు, తాగి యాక్సిడెంట్లు, ఇప్పుడు ఈ అమ్మాయి ఇవన్నీ, ఆ అమ్మాయి అంటాము ఇతను కాదంటాం అవి పక్కన పెడితే అసలు ఆ type of life characterless life అది. Raj Tarun క్యారెక్టర్లెస్ కనుక ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని సినిమాకి చెడ్డ పేరు తీసుకురావడంతే సినిమా హీరోలు అంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి దౌర్భాగ్య పనులు చేస్తూ ఉంటారు, ఇలాంటి తాగి యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారు అని ఒక దౌర్భాగ్యపు ఇమేజీ ఇండస్ట్రీకి తీసుకొచ్చి ఇండస్ట్రీకి చెడ్డ పేరు తీసుకొచ్చే బాపతులు వీళ్ళు. వీళ్ళకి అవకాశం వచ్చినప్పుడు దాన్ని కాపాడుకుని గౌరవంగా నిలబెట్టుకుని ఇండస్ట్రీకి మర్యాద తీసుకొచ్చే పరిస్థితి కాకుండా ఈ చిల్లర పనులు, అతని క్యారెక్టర్ అది కనుక అమ్మాయి లావణ్య చెప్పిన దాంట్లో చాలా వరకు ఏదో ఉండొచ్చు. ఎందుకంటే అతని క్యారెక్టర్ అలాంటిది కనుక, అలాంటి లూజ్ క్యారెక్టరు, అలాంటి ఇండిసిప్లైన్ క్యారెక్టరు, అలాంటి వాళ్ళు ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా లింక్ అవుతారు, చేస్తూ ఉంటారు. అసలు ఆ పిల్లాడి మీద నేను మొదట్లో సినిమాలు చూస్తున్నప్పుడు భలేవాడు, మంచి న్యాచురల్, మన ఇంట్లో పిల్లాడిలాగా, మన ఊర్లో మన ఇంటి పక్కన పిల్లాడిలాగా ఉన్నాడు. నాని తర్వాత మళ్ళీ అలాంటి ఒక న్యాచురల్ హీరోగా ఉన్నాడు అని అనుకునేవాడిని. అలాగే మంచి సినిమాలు వచ్చినాయి, సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత అతని ఇవన్నీ వింటున్న తర్వాత ఈ చూసి తాగేసి యాక్సిడెంట్ చేయటములు, ఈ అమ్మాయిలు ఇవన్నీ విన్న తర్వాత చిచి అల్పుడికి అవకాశం వచ్చింది, ఇలాంటి వాళ్ళకి మార్కెట్ ఉండకూడదు, ఇలాంటి వాళ్ళ వల్ల ఇండస్ట్రీ పరువు పోతుంది, ఇండస్ట్రీకి మర్యాదలు పోతాయి, Cinema వాళ్ళు అంటే సినిమా హీరోలు అంటే ఇలాగే అని రేపు ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా వద్దు ఇండస్ట్రీకి వెళ్తే ఇలా అయిపోతారు అని ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళిపోద్ది వీళ్ళ వల్ల. ఇలాంటి అందువల్ల అతని గురించి మాట్లాడటమే నాకు అసలు ఇష్టం లేదు. మీరు అడిగారు కనుక చెప్తారు కానీ, ఎందుకంటే అలాంటి లూజ్ క్యారెక్టర్స్, అలాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ గురించి వాడు హీరో అవ్వచ్చు, వాడు గుడ్ అవ్వచ్చు, కానీ అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం వేస్ట్.
అంటే ఆయన ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, అంటే అందరి ముందు చెడ్డ అవుతా కాబట్టి ఆవిడ గురించి చెప్పలేదు. 14 నుంచి 17 వరకు 2000 అప్పుడు రిలేషన్లో ఉన్నాను, ఇప్పుడైతే అసలు లేను అంటున్నారు. కాబట్టి ఆవిడ మాట్లాడే విధం ఎలా ఉందంటే ఆయన నన్ను మోసం చేశారు, నన్ను వాడుకున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు లావణ్య.
జరిగి ఉండొచ్చు, ఎందుకంటే ఇతని క్యారెక్టర్ లూజ్ క్యారెక్టరు, ఇతని క్యారెక్టర్ ఏంటో అర్థమైపోయింది కదా. ఇలాంటి లూజ్ క్యారెక్టరు అలాంటి పనులు చేసి ఉండొచ్చు. గ్యారంటీగా అమ్మాయి ఒక ఆడపిల్ల నన్ను వాడుకున్నాడు అని అంత పచ్చిగా వచ్చి చెప్పుద్దా? ఒక ఆడపిల్ల వాడుకోకుండానే అది జరగకుండా చెప్పుద్దా? చెప్పదు. ఆడపిల్లలు చెప్పి చెప్పి అంత బహిరంగ చెప్పిందంటే ఆ తప్పు జరగబట్టే చెప్పింది, లేకుండా చెప్తుంది. ఆడపిల్ల అనవసరంగా చెప్పుకోదు ఎప్పుడు కూడా. మేము కలిసి ఉన్నామంటది కానీ నన్ను వాడుకున్నాడు అనే మాట వాడదు. వాడుకున్నాడంటే చేసి ఉంటాడు. ఇతని క్యారెక్టర్ అర్థమైపోయింది కదా, ఇక అంతే. ఈ క్యారెక్టర్ ఇలాగే ఉంటుంది, ఇలా లూజ్ క్యారెక్టరు, ఒక డిసిప్లిన్ లేని క్యారెక్టరు, ఒక అవకాశం వస్తే దాన్ని ఇలాగ అల్పంగా వాడుకుంటాడు తప్పితే అవకాశాన్ని గౌరవంగా వాడుకునే స్థాయి మనిషి కాదు. అంత మెంటల్ మెచ్యూరిటీ కానీ అంత మెంటల్ ఫ్యాకల్టీ కానీ ఉన్న వ్యక్తి కాదు. కనుక 100 రూపాయలు అమ్మాయి చెప్పిన దాంట్లో నిజం ఉందనే నేను నమ్ముతున్నాను.
అండ్ సినిమాల పరిస్థితి ఏంటి సార్? దాదాపు అంటే 3 సినిమాలు రిలీజ్కి ఉన్నాయి, ఇంకో 2 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి Raj Tarun. ప్రొడ్యూసర్లు కానివ్వచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కానివ్వచ్చు, అంటే లాస్ అయ్యే మార్గాలు ఎక్కువ ఉంటాయి కదా.
అంటే పబ్లిక్ వీళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఇప్పుడు డబ్బు పెట్టారు, ప్రొడ్యూసర్ ఎట్లాగో దాన్ని రిలీజ్ చేసుకోవాలి, డిస్ట్రిబ్యూటర్లు డబ్బులు పెట్టారు, చేస్తారు. పబ్లిక్లో ఇమేజ్ పడిపోద్దమ్మా, వీళ్ళ పబ్లిక్లో ఆడియన్స్లో ఇమేజ్ పడిపోద్ది. ఈ ఫస్ట్ స్టేజ్ వీళ్ళ సినిమాలు చూడాలనే ఆతృత ఆ హీరో లిస్ట్లో పడిపోతాడు, ఆ హీరో లిస్ట్లో ఉండడు. ఫస్ట్ డే చూడాలి అనే హీరోలు కొంతమంది, అందరు హీరోలు సినిమాలు అన్ని సినిమాలు ఫస్ట్ డే చూడాలని ప్రజలు ఎగబట్టలే వాళ్ళ రేట్లు బట్టి, ఆ టికెట్ల రేట్లు బట్టి. కనుక ఈ ఫస్ట్ డే సినిమా చూడాలనే స్థాయిలో ఉన్న హీరో రాజ్ Tarun ఇవాళ పడిపోతాడు ప్రజల్లో. ప్రజల్లో ఆ తర్వాత చూద్దాం వాడు రాజకిరణ్ వాడా ఆయన రాజకిరణ్ హీరో రాజకిరణ్ అనే మాట పోయి వాడు ఆ రాజకిరణ్ గాడి సినిమా వాడి సినిమా చూద్దాం తర్వాత అన్న చీప్ అయిపోద్ది, చీప్ అయిపోద్ది, ఇమేజ్ పడిపోద్ది. ఇమేజ్ ఉంటేనే హీరోగా ఒక ఇమేజ్ పడిపోయినాక నువ్వు ఎంత గొప్ప సినిమా తీసినా ఆడదు, అది చరిత్ర. ఎంత గొప్ప ఇది ఇమేజ్ పడిపోయిన ఒక్కసారి ఒక హీరో ఇమేజ్ పడిపోయిందంటే ఇక అతను ఎంత గొప్ప సినిమా తీసినా కూడా ప్రజల ముందు నిలబడదు. ప్రజలు ఎందుకంటే దృష్టి మైండ్ ఫిక్స్ అయిపోద్ది, వాడా ఏమో వాడి సినిమా తర్వాత చూడలే అన్నట్టు ఒక చీప్గా చూస్తారు. ఇప్పుడు అతని సినిమాలకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు కొంచెం జాగ్రత్త పడి బయటపడాలి.
అండ్ సార్ అప్పటి అంటే మీరు ఎప్పటినుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. అప్పటి హీరోలకు, నేటి హీరోలకు, ఇప్పటి హీరోలకు తేడా ఏముందనుకుంటున్నారు సార్ మీరు?
ఏం అప్పుడు హీరోలకి ఇప్పుడు హీరోలకి ఇలాంటి రాజకీయాల్లో ఒకళ్ళిద్దరు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. కానీ ఈ వీళ్ళ వల్ల దరిద్రం, వీళ్ళ ఇండస్ట్రీకి వీళ్ళ వల్ల చెడ్డ పేరు తెప్పితే వీళ్ళ వల్ల పేరు. మామూలుగా హీరోలు అప్పుడు హీరోలు ఇప్పుడు హీరోలు, హీరోల విషయంలో వాళ్ళు బాధ్యతగానే ఉన్నారు. అప్పుడు రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు గారు, చిరంజీవి, బాలకృష్ణ ఎలా ఉన్నారో ఇప్పుడు పవన్ కళ్యాణ్, మోహన్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ సిన్సియారిటీ, వాళ్ళు వాళ్ళ సినిమాలో వాళ్ళు కష్టపడే విధానం కానీ, ప్రొడ్యూసర్స్ కోసం నిలబడే విధానం కానీ బాగానే ఉంది. వాటిలో పెద్ద తేడా లేదు. అదే ఖర్చు పాయింట్ ఆఫ్ వ్యూలో పెరుగుతుంది ఇండస్ట్రీ, బీభత్సంగా పెరిగిపోతుంది. అంత పెరుగుదల తట్టుకునే హీరోలు తగ్గిపోతున్నారు రోజు రోజుకి. సో అందరూ హీరోలు నిలబడితేనే ఇండస్ట్రీ. ఒకళ్ళిద్దరు హీరోలు నిలబడి మిగతా హీరోలు అంటే, ఎందుకంటే ఈ కాస్ట్ పెరగడం ప్రతోళ్ళు పాన్ ఇండియా, పాన్ ఇండియా 100 కోట్ల Cinema, 500 కోట్ల Cinema అని ఎగబట్టం ఉంది చూసారా? ఈ ఎగబట్టంలో చాలా తప్పు జరిగిపోతుంది. హీరోల విషయంలో జాగ్రత్త పడాలి. మన కెపాసిటీ ఎంత, మన స్టామినా ఎంత. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు. అల్లు అర్జున్కి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు, కేరళలో ఒక హీరోలాగా లెక్క, అతను ఒక వన్ ఆఫ్ the hero కింద లెక్క కేరళలో. తమిళనాడులో మంచి ఫాలోయింగ్ ఉంది, కర్ణాటకలో మంచి ఫాలోయింగ్ ఉంది, ఫారిన్ యుఎస్లో అక్కడ మంచి ఫాలోయింగ్ ఉంది. సో అతని రేంజ్ ఒక రేంజ్లో ఉంటుంది. నాని రేంజ్ ఆ రేంజ్ ఉంటుందా? ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాని తక్కువ చేశారు, నాని రేంజ్ ఆ రేంజ్ ఉంటుందా? కానీ నాని అల్లు అర్జున్ రేంజ్కి ఖర్చు పెట్టాలని ఆలోచించాడు అనుకో, ప్రొడ్యూసర్ ఏమైపోతారు? ఆ రేంజ్ మార్కెట్ లేదు. నీ మార్కెట్ను బట్టి నువ్వు ఖర్చు పెట్టాలి తప్పితే, నీ మార్కెట్ నువ్వు 50 కోట్ల హీరోవా, 60 కోట్ల హీరోవా, 100 కోట్ల హీరోవా, నీ పేరు మీద Cinema ఎంత బిజినెస్ చేస్తుంది, దాన్ని బట్టి నువ్వు ఖర్చు చూడాలి, దాన్ని బట్టి నువ్వు ప్లాన్ చేయాలి. అంతేగాని ఎగబడేసి వాళ్ళు వాళ్ళ నా పులి చూసి నక్క వాత పెట్టుకున్నాడు, వాళ్ళు తీశారు నేను తీయాలి, నాకు వచ్చిన ప్రొడ్యూసర్ మీరు అలా తీయాలి తీయాలంటే ప్రొడ్యూసరు నాశనం అయిపోతాడు. ప్రొడ్యూసర్ నాశనం అయిపోతే ఇండస్ట్రీ బతికి బట్టకట్టదు. సో హీరోలు ఇవాళ ఉన్న హీరో, ఆ రోజుల్లో ప్రతి హీరో కూడా ప్రొడ్యూసర్ దృష్టిలో పెట్టుకునేవారు. అది రామారావు గారి లక్ష్యం అవ్వచ్చు, రామారావు గారు అలా ప్రొడ్యూసర్ని తండ్రుల్లాగా చూసేవాడు ఆయన. అందువల్ల కృష్ణా శోభన్ బాబు కూడా అదే రేంజ్లో వెళ్ళారు. ఆ తర్వాత ఇండస్ట్రీ కూడా అలాగే చిరంజీవి గారి వరకు అలాగే, బాలకృష్ణ చిరంజీవి వరకు అలాగే ఉంది. ఆ తర్వాత ప్రొడ్యూసర్ అనేవాడిని క్యాషియర్గా మారిపోయి ఈ ప్రొడ్యూసర్కి ఏమీ తెలీదు, ఏదో డబ్బులు పెట్టడం తప్పితే ఏమీ తెలీదు. ప్రొడ్యూసర్ కన్సల్ట్ చేయటమో ప్రొడ్యూసర్ అడగటం ఏమి ఉండదు. ఆ స్థాయికి వెళ్ళిపోయింది ఇండస్ట్రీ.
కనుక ఆ హీరోలకు బాధ్యత కావాలి. ఆ బాధ్యత మనం మన రేంజ్ ఏంటి, మన రేంజ్ని బట్టి మనం సినిమా తీయించాలి. మన రేంజ్ని మించి మనం వాళ్ళు అంత ఖర్చు పెట్టి తీశారు కనుక మనం మన ప్రొడ్యూసర్తో అంత ఖర్చు పెట్టించాలంటే సబబు కాదు, అది తప్పు. అది మీ రేంజ్ ఏంటో మీరు గుర్తించుకోవాలి. అందరూ చిరంజీవులు కారు, అందరూ అల్లు అర్జున్లు కారు, అందరూ జూనియర్ ఎన్టీఆర్లు కారు కదా. వాళ్ళకి వాళ్ళ రేంజ్ వేరు. అలా సినిమాలు వెళ్ళి వాళ్ళు వెళ్ళారు, ఒక రేంజ్కి వెళ్ళిపోయారు. ఆ రేంజ్కి వెళ్ళారు కానీ ఆ రేంజ్కి నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు చేయొచ్చు, కానీ వెళ్ళకుండానే ఆ రేంజ్కి నీ సినిమా ఖర్చు పెట్టాలంటే ఎట్లా? కరెక్ట్ కాదు కదా. సో అది జరుగుతుంది కాస్త, అది కాస్త కంట్రోల్ అవ్వాలి హీరోలు. అదొకటే తేడా, మిగతా విషయాలంతా ఒకటే.
అండ్ చూసారుగా friends, hero Raj Tarun and Lavanya గొడవపై అయితే Chitti Babu గారు అయితే క్లారిటీ ఇచ్చారనమాట. అండ్ సేమ్ టైము ఈ Raj Tarun గారు చేసిన రైటా రాంగా అనే మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలపండి అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe and thank you for watching.